ఇక రోహిత్ టీ20లు ఆడే అవకాశం లేదని అందరూ అనుకున్నారు. కానీ అనూహ్యంగా కెప్టెన్గా రీ ఎంట్రీ ఇచ్చి కప్పు కలను నెరవేర్చాడు. టోర్నీ తరువాత టీ20 ఫార్మాట్కు రిటైర్మెంట్ ప్రకటించి సర్ప్రైజ్ చేశాడు. దీంతో హిట్ మ్యాన్ ఐపీఎల్ ఆడతాడా లేదా, ఈ లీగ్కు కూడా రిటైర్మెంట్ ప్రకటిస్తాడా అని ఫ్యాన్స్ చర్చించుకుంటున్నారు. ఈ టీ20 వరల్డ్ కప్లో కెప్టెన్గా, బ్యాట్స్మెన్గా రోహిత్ శర్మ అదరగొట్టాడు. కపిల్ దేవ్, ధోని తరువాత టీమిండియాకు వరల్డ్ కప్ అందించిన మూడవ కెప్టెన్గా నిలిచాడు. అయితే కప్పు గెలిచిన తరువాత రోహిత్ టీ20 ఫార్మాట్కు రిటైర్మెంట్ ప్రకటించాడు. ఈ ఫార్మాట్కు వీడ్కోలు పలకడానికి ఇంతకన్నా మంచి సమయం ఉండదని ఫైనల్ తరువాత హిట్ మ్యాన్ వెల్లడించాడు. అలాగే ఐపీఎల్ ఆడే విషయంపై కూడా హిట్ మ్యాన్ క్లారిటీ ఇచ్చాడు. ఓ రిపోర్టర్ అడిగిన ప్రశ్నకు ఆన్సర్ ఇస్తూ తప్పకుండా 100% ఐపీఎల్ ఆడతానని అనౌన్స్ చేసి ఫ్యాన్స్కి గుడ్ న్యూస్ చెప్పాడు. రోహిత్ శర్మకు ఐపీఎల్లో మంచి రికార్డు ఉంది. 2011 నుంచి ముంబై ఇండియన్స్ తరపున ప్రాతినిధ్యం వహిస్తూ వస్తున్నాడు. ఇప్పటి వరకు ముంబై సాధించిన 5 టైటిళ్లు రోహిత్ శర్మ సాధించి పెట్టినవి. అయితే 2024 సీజన్కు ముందు అనూహ్య పరిణామాలు చోటు చేసుకున్నాయి. ఫ్రాంచైజీ అతన్ని కెప్టెన్సీ నుంచి తొలగించింది. ట్రేడింగ్ ద్వారా హార్దిక్ పాండ్యాను ముంబై కొనుగోలు చేసి కెప్టెన్గా నియమించింది. దీంతో జట్టులో వాతావరణం మారిపోయింది. కెప్టెన్సీ మార్పు టీం పర్ఫార్మెన్స్ పై ఎఫెక్ట్ పడింది. ముంబై ఇండియన్స్ ఐపీఎల్ 2024లో చివరి స్థానంలో నిలిచింది. ఐపీఎల్ ఆడతానని రోహిత్ శర్మ క్లారిటీ ఇచ్చిన ముంబై ఇండియన్స్ తరపున ఆడటం డౌటే. ముంబై తరపున ఈ ఐపీఎల్ సీజనే తనకు చివరిదని రోహిత్ శర్మ లీగ్ మధ్యలోనే హింట్ ఇచ్చాడు. అతన్ని కెప్టెన్సీ నుంచి తప్పించడమే ఇందుకు కారణమని చర్చ నడుస్తోంది. మరి రోహిత్ ఈ నిర్ణయం తీసుకుంటాడో వేచి చూడాలి. వచ్చే ఏడాది ఐపీఎల్ మెగా ఆక్షన్ జరగనుంది. ఈ వేలంలో రోహిత్ పాల్గొనే ఛాన్స్ ఉంది. ఇప్పటి వరకు 2 సార్లు మాత్రమే రోహిత్ ఐపీఎల్ వేలంలో పాల్గొన్నాడు. 2008లో మెగా వేలంతో డెక్కన్ చార్జర్స్ జట్టులోకి వచ్చాడు. ఆ తర్వాత 2011లో జరిగిన మెగా వేలంలో ముంబై ఇండియన్స్ అతన్ని కొనుగోలు చేసింది. 2013లో కెప్టెన్సీ అప్పగించింది. ఒకవేళ 2025 ఐపీఎల్ సీజన్ మెగా వేలంలో రోహిత్ పాల్గొంటే భారీ ధర దక్కించుకోవచ్చు.